మీరు చూసుకోవాల్సిన బాధ్యత అది. ఇలా 6 మంది చనిపోయారు, చిన్న వయసు వాళ్ళు.
నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. నిన్న కృష్ణాష్టమి వేడుకల్లో అపశృతి చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ రామంతపూర్లోని గోఖలే నగర్లో అనే ఈ కాలనీలో నిన్న విషాద ఘటన చోటు చేసుకుంది. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా నిన్న వేడుకలు నిర్వహిస్తుండగా ఆ కృష్ణుని యొక్క శోభాయాత్ర చేస్తున్న నేపథ్యంలో ఏదైతే విద్యుత్ వైర్లు తగిలి ఆ రథానికి తగిలి నిన్న 5 మంది చనిపోవడం జరిగింది. ఈ రోజు ఉదయం మరొక వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. అయితే నిన్న చూసుకుంటే ఇదే ప్రాంతంలో ఇది రామంతపూర్లోని గోకుల నగర్ ఏరియా ఇదంతా కూడా. సో నిన్న ఇదే ప్రాంతంలో శోభాయాత్రగా తీసుకొస్తున్నారు ఆ దేవుణ్ణి రథం పైన తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఆ రథం అనేది బ్రేక్ డౌన్ అయిపోయింది. బ్రేక్ డౌన్ అయినటువంటి ఈ నేపథ్యంలో అయితే ఆ దేవుని విగ్రహాన్ని అందరూ కలిసి చేతులతో పట్టుకొని తీసుకొస్తున్న నేపథ్యంలో ఆ విగ్రహాన్ని కాస్త పైకి ఎత్తగానే పైనటువంటి ఆ వైర్లు, విద్యుత్ వైర్లు తగిలి ఒక్క సెకండ్లోనే అందరూ చెల్లా చెదురుగా పడిపోయడం జరిగింది. నిన్న ఈ స్పాట్లోనే 5 మంది చనిపోవడం జరిగింది. నిన్న వైపుగా జోరు వాన, నిన్న అర్ధరాత్రి సమయంలో ఈ ప్రోగ్రాన్ని కూడా కండక్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ నేపథ్యంలో బ్రేక్ డౌన్ కావడం, ఒకవైపు రాత్రి సమయం, అదేవిధంగా జోరున వాన, అదేవిధంగా ఆ రథం కూడా బ్రేక్ డౌన్ కావడము, వీళ్ళు ఆ విగ్రహాన్ని చేతులతో పట్టుకొని తీసుకెళ్తున్న నేపథ్యంలో ఆ వైర్లు అనేవి తగిలి కూడా నిన్న ఈ ప్రమాదం జరిగింది. నిన్న స్పాట్లో 5 మంది చనిపోగా ఈ రోజు ఉదయం కూడా ఒక వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది. మొత్తానికి ఈ గోకుల నగర్లో మొత్తం తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు ఈ ఘటన. ఈ కాలనీ అంతా కూడా ప్రస్తుతం రోదనలతో మిండంటాయి. అందరూ కూడా యువకులే. చనిపోయినటువంటి 6 మంది కూడా యువకులు చనిపోవడం అనేది చాలా అందరూ కూడా జీర్ణించలేకపోతున్నారు. చాలా మంది బాధపడుతున్నటువంటి సందర్భం నెలకొంది. కాలనీ అంతా కూడా మొత్తం విషాద ఛాయలు అనుకున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ కాలనీలో మనం ఎక్కడ చూసినా కూడా విద్యుత్ వైర్లు అనేటివి చాలా ప్రమాదకరంగా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే మనం ఏ వెహికల్ వెళ్ళినా కూడా, బైక్ పైన వెళ్ళినా లేదంటే కార్ పైన ఏ పైన వెళ్ళినా కూడా మనకు మనిషికి తగిలే విధంగా కూడా చాలా ప్రమాదకరంగా కనిపిస్తా ఉన్నాయి. అన్ని వైర్లు అన్ని కూడా ఒక దగ్గర ఒక చెత్త లాగా పెట్టడం జరిగింది. ఇన్ని వైర్లు పెట్టడం వల్లనే గతంలో కూడా దీనిపైన చాలా ఫిర్యాదులు చేయడం జరిగింది కాలనీ తరపున. ఇవన్నీ వైర్లు ఎంత చాలా దగ్గరగా ఉన్నాయి, వందల్లో వేలల్లో ఉన్నాయి, దీనివల్ల ప్రమాదం జరుగుతుంది, మాకు దీన్ని క్లియర్ చేయండి అని చెప్పేసి గతంలో కూడా చాలా సార్లు ఫిర్యాదు చేశామన్నట్టు కూడా కాలనీ వాసులు ఇక్కడ చెప్తున్నారు. అయితే ఇప్పుడు విద్యుత్ అధికారులు రావడం జరుగుతుందట. విద్యుత్ అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో, అసలు ఈ కాలనీ వాసులు ఏం డిమాండ్ చేస్తారో వారి మాటల మీద. మొత్తానికైతే నిన్న జరిగిన ఈ ఘటనతో కాలనీ అంతా కూడా విషాద ఛాయలు అనుకున్నాయని మనం చెప్పుకోవచ్చు. మొత్తానికైతే విద్యుత్ అధికారి మాట్లాడడం జరిగింది. మీడియాతో మాట్లాడుతూ దానిపైన విచారణ చేపడతాం, ఏం జరిగిన విషయం పైన విచారణ చేపట్టిన తర్వాత ఎక్కడ తప్పు జరిగిన విషయాన్ని అయితే మేము తెలియపరచామన్నట్టు కూడా విద్యుత్ అధికారులు చెప్పడం జరుగుతుంది. అలా చెప్పండి, ఎలా జరిగింది ప్రమాదం?
ఇది ఖచ్చితంగా విద్యుత్ యంత్రాంగం లోపం వల్లే జరిగింది. ఏదైతే విద్యుత్ స్తంభాల మీద హైటెన్షన్ వైర్ల మీద నుంచి ఒక కేబుల్ వైరు తెగి పడిపోయి చాలా రోజులుగా అట్లే వాడకుండా చేయకుండా దాన్ని తొలగించకుండా పెడితే అది రప్చర్ అయ్యి కాలిపోయి దాంట్లో విద్యుత్ ప్రసారం జరిగి అది కిందికి వచ్చి వేలాడుతూ ఏదైతే మా బండి ఏదైతే వస్తుందో ఆ ట్రస్ దానికి ఉన్న విద్యుత్ కాగడాలు ఉంటాయి, ఫ్లేమ్ కాగడాలు, దానికి దానికి కనెక్ట్ అయిపోయింది. ఇమీడియట్ గా షాక్ తగలడము, పడిపోవడము, ఇమీడియట్ గా ప్రాణ నష్టం కూడా జరిగింది. దీని గురించి మేము ఆల్రెడీ వాళ్ళకి మొరవించుకున్నాం. ఏమని సార్ ఇవి తొలగించండి సార్, ఈ వాడని ఏదైతే ఉన్నాయో వైర్లు తొలగించండి, వాడుకలో ఉన్నవి సరిచేసి పైకి పెట్టండి సార్, వినాయక చవితి వస్తుంది ముందు ముందు అని చెప్పిన తర్వాత కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఒక లైన్ మ్యాన్ దగ్గర నుంచి ఒక ఏఈ వరకు కూడా మా కాల్స్ ఎత్తారు, ఎత్తినా వాళ్ళు రెస్పాన్స్ సరిగా అవ్వరు.
ఎత్తారు.
ఇది దీనికి ఎవరికి ఇప్పుడు సామాన్య మానవుడు అంటే ఇప్పుడు మేము ఏమి ఎట్లా ఎట్లా బతకాలి, ఎట్లా తిరగాలి రోడ్ల మీద? స్తంభాలు ఉన్నాయి, ఆ ఐరన్ స్తంభాలు తొలగించమంటే అవి తొలగించారు. దాని ప్లేస్ లో సిమెంట్ రిప్లేస్ చేయమన్నా చేయరు. ఇలా 5గురు కాదు 6గురు ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. ఎవరెవరికి వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి, అంత మధ్యతరగతి కుటుంబమే.
అంటే విద్యుత్ అధికారి మాట్లాడుతూ దీనిపైన విచారణ చేపడతామా?
ఆయన విచారణ చేస్తాము, దానికి ఒక కమిటీ వేస్తాము, అది ఇది అన్నాడు. ఏడికెళ్ళైతే అండి ఎంత ఎంత పెద్ద పెద్ద కేసులే ఇంతవరకు ఒక ఈ కొలిక్కి రాలేదు. ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే ఏదైతే ప్రాణనష్టం జరిగిందో వారి కుటుంబాలకు తక్షణము నష్టపరిహారము మాకు ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తేనే, లేకపోతే ఉధృతం చేస్తాము, రోడ్లన్నీ మొత్తం అన్ని బ్లాక్ చేసేస్తాము, ఎక్కడెక్కడ ధర్నాలు చేస్తాము. ఎందుకంటే న్యాయం కోసం పోరాడడానికి మేము ఏదైనా మేము దేనికైనా తెగిస్తాం.
అంటే కాలనీ మొత్తం ఎక్కడ చూసినా కూడా విద్యుత్ వైర్లన్నీ కూడా కిందికి రావడం జరిగింది. దీనిపైన ఎన్నిసార్లు కంప్లైంట్ చేశారు? కంప్లైంట్ చేస్తే ఎలాంటి రియాక్షన్ వస్తుంది?
కంప్లైంట్ ఎట్లా చేస్తామండి? ఇప్పుడు సదరు ఇప్పుడు జియో ఆఫీస్ ఉంది, జియో ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాం, లేదా ఎవరైనా రిపేర్ చేస్తుంటారు వాళ్ళని అక్కడనే ఆపి వాళ్ళని అడగడం జరుగుతుంది. అయినా వాళ్ళు పట్టించుకోరు. సార్ మా ఆఫీస్లో చెప్పండి, మా పైన వాళ్ళకి చెప్పండి, మా పై వాళ్ళకి చెప్పండి. లైన్ మెన్ కి విద్యుత్ దీపాల గురించి, విద్యుత్ దీపాలు వెలుగుతలేవు, దాని గురించి మాట్లాడితే ఆయన ఏమన్నాడు, సార్ కాంట్రాక్టర్ని అడగండి అన్నాడు. ఆ కాంట్రాక్టర్ అంటే ఆయన ఏమంటాడు, స్టార్టర్లో ప్రాబ్లం ఉంది సార్, ఆ స్టార్టర్లు మాకు సరిగా వస్తలేవు, సప్లై లేవు, బడ్జెట్ ఖజానా ఖాళీ, అవి రావట్లేదు, అవి వచ్చినప్పుడు రిప్లేస్ చేస్తాం, అప్పటిదాకా మీకు విద్యుత్ దీపాలు వెలగవంటే చిన్నపిల్లలు బయటికి ఎట్లా వెళ్తారు, ఆడవాళ్ళు బయటికి ఎట్లా వెళ్తారు, వృద్ధులు వెళ్తుంటారు వాకింగ్కి, మళ్ళీ వారి పరిస్థితి ఏంది? ఈ చైన్ స్నాచింగ్ కానీ, కింద పడడం కానీ, ప్రమాదాలు కానీ ఇవన్నీ దానివల్లే జరుగుతాయి కదా. మనకు మెయిన్ లైటే కదా కావాల్సింది. ఆ లైటే సరిగా లేకపోతే, ఆ లైట్ ఉండి ఉంటే మనకు అది కనిపిస్తుండే, వైర్ వేలాడుతుంది, ఇక్కడ ఒక ఏదో కరెంట్ వైర్ల మీదకి వచ్చిందని, ఆ కనిపించని దీంట్లో జరిగిపోయింది. అది
ఫైనల్ గా మీ డిమాండ్ అంటే డిమాండ్ నెరవేరకపోతే ఏం చేస్తారు మీరు?
కుటుంబాలకి, చనిపోయిన వారి కుటుంబాలకి, గాయపడ్డ వారి కుటుంబాలకి తక్షణము నష్టపరిహారం చెల్లించాలి. మాకు కావాల్సింది అంతే, ఇంకేం లేదు. తర్వాత ఈ నష్టపరిహారం తర్వాత ఏవైతే వైర్లు అస్తవ్యస్తంగా ఉన్నాయో వాటిని సరి చేసుకోవాలి. పనికొచ్చే వాటిని సరి చేసుకొని పనికిరాని వాటిని తీసేసి దాన్ని ఒక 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 హైట్లో, ఎందుకంటే ఈ వినాయక చవితిని దృష్టిలో పెట్టుకొని చేయాలని నేను అదే కోరుకుంటున్నాను, అంతే. అంతకుమించి మాకు ఇంకేం లేదు. ఏంటంటే చేయని పక్షంలో ఉధృతం చేస్తాం, అని ధర్నాలు చేస్తాము, ఎక్కడికక్కడ అన్ని ఆపేస్తాం మేము, ఖచ్చితంగా రోడ్లు జామ్ చేసేస్తాం అంతే.
చేయని పక్షంలో ఒకవేళ సో మొత్తానికైతే విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగినట్టుగా చెప్తున్నారు. ఏదైతే గత ఒక 100 ఇప్పటి వరకు అయితే కాలనీ మొత్తం కూడా ఒక 100 ఫిర్యాదులు చేసినప్పుడు కూడా విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్లే పట్టించుకోకుండా ఎప్పటికప్పుడు కూడా కాలనీ మొత్తం కూడా విద్యుత్ వైర్లన్నీ కూడా కిందికి వేలాడుతూ కనిపిస్తున్నాయి. దీనిపైన గతంలో చాలాసార్లు ఫిర్యాదు చేసినాం, అయినప్పటికీ కూడా నిర్లక్ష్యం చేస్తూ పట్టించుకోకుండా చేయడం వల్లే ఈరోజు 6 ప్రాణాలు కోల్పోయామన్నట్టు కూడా ఇక్కడ కాలనీ వాసులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. మొత్తానికైతే ఇంతకుముందు విద్యుత్ అధికారులు రావడం జరిగింది. వచ్చిన నేపథ్యంలో కాస్త ఉద్రిక్త పరిస్థితులు కనిపించినాయి. ఇక్కడ కాలనీ వాసులు అందరూ కూడా గొడవకు దిగడం జరిగింది. మాకు న్యాయం చేయాలి, ఫాస్ట్ గా న్యాయం జరగాలి, లేదంటే మాత్రం ఇక్కడ నుండి మేము ఎవరిని కూడా బయటకు పంపించలేదంటూ కూడా కాస్త గొడవ కూడా దిగడం జరిగింది. మొత్తానికైతే విద్యుత్ అధికారులు స్పందించి దీనిపైన విచారణ చేపడతామని చెప్తున్నారు. ఒకవేళ న్యాయం కనుక జరగకపోతే మాత్రం దీనిపైన మేము పరిస్థితిని అయితే ఉధృతం చేస్తామన్నట్టు కూడా కాలనీ వాసులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. కెమెరా పర్సన్ సాయితో అనిల్, Vishwam TV, ramanthapur గోకుల్ నగర్ నుండి.
మీరు చూసుకోవాల్సిన బాధ్యత అది. ఇలా 6 మంది చనిపోయారు. చిన్న వయసు వారు.